నమస్తే సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
మాది కపిలేశ్వరపురం మండలం, టీకి గ్రామం.
ఓకే. ఓకే.
అంటే కన్నమ టెంకి మహర్షి తపస్సు చేసిన గ్రామం.
ఓకే.
ఆ గ్రామానికి ఋషి టెంకిపురం అనేవారు. రాను రాను టీకి గ్రామంగా మారింది.
ఓకే. మీ పేరు?
నా పేరు ఉమ్మిడిశెట్టి సూర్యనారాయణ.
ఓకే.
నేను సంగీతంగా కొద్దిగా నేర్చుకున్నాను, భజనలు ఇలాగ అన్నీ చేస్తూ గత 32 సంవత్సరాల మటు కూడా ఈ భజన కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
ఓహో. ఓకే. Very good. ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
ధ్యానంలోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతుందండి.
మీకు ఏమైనా అనుభవాలు ఉంటే పంచండి ధ్యానంలో మీరు పొందిన
అనుభవం అంటే మాకు ఏమీ తెలియని టైంలో ఒక అమావాస్య జ్ఞానానికి ఇక్కడ ఉయ్యాల జంబాల క్షేత్రానికి వచ్చాం. ఆ రోజే నాకు కొంచెం అనుభవం ఏంటంటే, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏదో కళ్ళు మూసుకుని కూర్చోమంటున్నారు అని కూర్చోవడం జరిగింది.
ఓకే.
జరిగితే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది నా ప్రస్తావన.
ఓకే.
ఆ రోజు నుంచి నీసు మాంసాలు మానేసి, ఇంకెక్కడ ఏది కూడా స్మోక్ చేసేవాడు అది కూడా మానేసి, అన్నీ కూడా A to Z అన్నీ మానేసి ధ్యానంలో ఉంటూ, అలాగే మా మిస్సెస్ని కూడా అప్పటి నుంచి కార్తీక మాసం అట ఆ రోజు అక్కడ నుంచి ఇక కంటిన్యూ మేము ధ్యానంలో ఉండటం జరిగింది.
ఓకే. ఓకే.
ఇప్పటికి 5 సంవత్సరాలు పూర్తవుతుంది.
Very good అండి. మరి బిఫోర్ మెడిటేషన్ మీరు ఎలా ఉన్నారు? ఆఫ్టర్ మెడిటేషన్ మీరు మీలో చూసుకున్న చేంజెస్ ఏంటి?
అంటే నిలకడలేని వ్యవహారం కింద ఉండదు నాది.
ఓకే.
నిలకడంటే ఏంటంటే ఏం చేస్తున్నానో నాకే తెలియనట్టు ఉంటుంది.
ఓకే.
నా తానంతటి నేను తెలుసుకుని, నాకు నేను తెలుసుకుని ఈవేళ మా మిస్సెస్ని కూడా ఎంపీటీసీగా అవిద్దని నేను అనుకోలేదు. ఎందుకంటే నేను ఆర్థికంగా ఇబ్బందుల్లో, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను. అయినా సరే ఆవిడ్ని గెలిపించడానికి కూడా ఎలా జరిగిందో ఎలా వచ్చిందో కూడా తెలియదు. ఆవిడ గెలిచి తీరింది. ఆ రోజు నుంచి కూడా మనకి పత్రిజీ గారిని కత్తాల్లో కలిసాం, పేరవరాన్ని కలిసాం, ఎక్కడికక్కడ కలుస్తానున్నాం.
పత్రిజీ గారిని కలిసారా సార్ మరి? ఓకే. మరి ఆయనతో ఏమైనా అనుభవాలు ఉన్నాయండి ఆయనతో?
అనుభవాలు అంటే ఆయన చూస్తేనే మహానుభావుని చూసినట్టు ఉండేది మాకు. ఎంతో ఆనందంతో తెలియని ఎక్కడికో ఉండేది నాది.
ఓకే.
అక్కడ నుంచి కాళీకృష్ణ భగవాన్ అనే ఒక గురూజీని కూడా చూసాం. ఎక్కడికి వెళ్ళినా దివ్యయోగులతో కలుసుకుని అక్కడ ధ్యానం చేయడం ఇవన్నీ కూడా నాకు ఉన్నది.
Okay. Very good sir. మరి ఇప్పుడు ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
వ్యత్యాసం ఉంటుందండి, 50% తేడా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో మెడిటేషన్ అన్నది వేరేగా ఉంటుంది. మన ఇంటికాడ చేసుకున్న దానికంటే ఇక్కడ ప్రశాంతంగా ఇంకా తెలియని మెరికలండి అవి.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు మీరు?
ఉదయం గంట చేసుకుంటున్నామండి, సాయంత్రం వెళ్ళినప్పుడల్లా గంట చేసుకుంటామండి.
మరి ర్యాలీలకి వెళ్తుంటారా?
ర్యాలీలకి వెళ్ళేవాళ్ళం అండి. ఈ మధ్య కొంచెం రాజకీయ ఒత్తిడిలో మనం తిరుగుతూ చేయటం దీని మీద కొంచెం వెళ్ళకపోతాం.
అదే అసంకీర్తనగా శాఖ ర్యాలీకి వెళ్తారు.
చేసాం సార్, ఒక 5-6 శాఖారాలు.
ఓకే. మీకు బాగా అనుభవం పొందిన ర్యాలీ ఏమైనా ఉందా? అంటే ఆనందం పొందిన ర్యాలీ అంటే వాళ్ళందరితో చేస్తే.
ఇంకా ఆనందం పొందింది ఇక్కడ వడ్లమూరులో చేసామండి, అది ఎంతో ఆనందంగా ఉంది.
ఓకే. ఓకే.
అలాగే కుర్మాపురం, టేకి ఇలాగ ఎక్కడెక్కడ చేసుకుంటూ వచ్చాం సార్.
ఆహా. ఓకే అండి.
పత్రిజీ గారు కూడా నాకు ధ్యానంలో రానికితం కూడా మా ఊరి మీదుగా ఆయన ప్రయాణం చేశారు.
ఓకే అండి. ఎక్సలెంట్, సూపర్ అనుభవాలండి. ఇప్పుడు అలాగే మరి ఇప్పుడు ఇక్కడ జరిగిన కార్యక్రమం గురించి చెప్పండి. ఇక్కడ అదే ఉయ్యాల జంబాల క్షేత్రంలో ఇవాళ అమావాస్య క్లాస్ జరిగింది కదా సార్, ఇదంతా ఎలా జరిగింది? అన్నదాన కార్యక్రమం ఎలా జరిగింది? ఒక్క మాటలో చెప్పండి.
ఉయ్యాల జంబాల క్షేత్రం దగ్గర మాత్రం అమాస అమాసకి అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు అలా వస్తుంటామండి.
ఓకే.
అలాగే ఆశ్రమ అమ్మవారి అక్కడ సీతామహాలక్ష్మి పిరమిడ్ ఉంది, అక్కడ పౌర్ణమి జ్ఞానానికి వెళ్తుంటాం.
ఓకే. ఓకే.
ఇక్కడ అలాగే ఎవరో ఒకరు అన్నదానం చేసుకుంటూ ఆ రోజుకి 100 మంది వచ్చినా 200 మంది వచ్చినా ఎవరికి లోటు లేకుండా అన్నదానం జరుగుతుందండి.
చౌదరి గారి గురించి, రమణ గారి గురించి కూడా ఒక రెండు మాటలు చెప్పండి.
ఇంకా చౌదరి గారు అంటే ఇంకా చౌదరి గారు కానీ రమణ గారు కానీ ఆయన ఎప్పుడు కూడా 24 అవర్స్ కూడా ఈ ధ్యానం మీదే తిరుగుతున్నారు. వాళ్ళకి మనం చెప్పేంత అటువంటి కాదండి. అదండి
అంటే వాళ్ళ గురించి మీరు చెప్పండి, మీకున్న అనుబంధం, వాళ్ళతో మీకున్న అనుబంధం.
నాకు ఫస్ట్ గడ్డ వచ్చినప్పుడు ఈ నుండేవారండి ఎవరో ఆయన ఆచార్య గారి ద్వారా మనం చూసి ఫస్ట్ క్లాస్ ఆయనతో మొదలుపెట్టాం.
ఓకే.
తర్వాత ఇంకా రమణ గారు, చౌదరి గారు, పాపారావు గారు వీళ్ళంతా కూడా చూడడం, వీళ్ళని బట్టి మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది, మనం కూడా సంగీత పరంగా కూడా కొద్దిగా ఉంది అని.
ఓకే అండి. మరి మీరు సంగీతం అంటున్నారు కాబట్టి మీరు మా ఛానల్ యొక్క ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక్క పాట, ఒక్క నాలుగు
ఏమైనా పాడమంటారా?
మా ఛానల్ యొక్క ప్రేక్షకులు వినిపిద్దాం మీ పాట.
హరి ఓం హరి ఓం హరి ఓం నారాయణ శాంతకార భుజగశయన పద్మనాభ నారాయణ లక్ష్మీరమణ కమలనయన సాయి దేవ నారాయణ హరి ఓం హరి ఓం హరి ఓం నారాయణ. నమస్తే అండి, మీ ఛానల్కి చాలా thank you.
అలాగే మరి ఇప్పుడు యువతరం ఉన్నారు సార్, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి. ఎందుకంటే మీరు ఇచ్చే సందేశం 10 మందిని ఇన్స్పైర్ చేయాలన్నమాట.
ఇప్పుడు స్పీడ్ యుగంలో వాళ్ళు మార్చాలని చూస్తున్నాం. ఎందుకంటే ముందు మార్చవలసింది పిల్లల్ని తల్లిదండ్రులు.
సరే.
ఆ తల్లిదండ్రుల నుంచి మన దగ్గరికి వస్తే వాళ్ళని ఎలా చేయాలన్నది మేము సాయశక్తులు ట్రై చేస్తాం. మీ ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఓకే అండి, అలాగే ఇప్పుడు ఈ పెరిగిన టెక్నాలజీ పిల్లలకి ఏమైనా ఎఫెక్ట్ కొడుతుందంటారా సార్?
ఎఫెక్ట్ ఏముందండి మరి, ఇంత లేదండి, అన్నీ ఉన్నాయి. ఎంత సులువు ఉందో అందులో ఎఫెక్ట్ కనబడుతుంది.
ఓకే.
అదండి.
ఓకే సార్, మరి ఒక ఆఖరి ప్రశ్న ఏంటంటే ఇప్పుడు చెట్లు అవి నాటుతుంటారా సార్? మీరు చెట్లు పెంచడం లాంటివి?
ప్రకృతి అంటేనే ఇష్టం నాకు.
ఓకే.
ఎక్కడా కొట్టను, నాటడం అంటే ఇంకా మొదలు పెట్టలేదు, స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్.
మాకు ఇక్కడ టేకి గ్రామంలో ఒక ప్రకృతి ధ్యాన మందిరం నిర్మించాలని చూస్తున్నాం.
ఓకే.
అక్కడ చెట్లు పెంచి ఏదో ప్రకృతి వనంగా చూసి అక్కడ అలాగే ఏదో రోజు మంత్లీ క్లాస్ పెట్టి ఇలాగే జరగాలని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్ లాంటివి కడుతున్నారు కదా సార్, వాటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అంతూనే కదండి ఇప్పుడు. అదే కదండి ఇప్పుడు మనం ఇప్పుడు కూర్చున్నా కూడా ఈ ఈ వేడి ఉష్ణోగ్రత పెరగడం కారణం ఏంటంటే మొక్క మూటికి లేకే.
అదే అండి. మరి ఇప్పుడు శాకాహార ర్యాలీ లాగా వన సంరక్షణ ర్యాలీ అంటూ మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు అంటారు?
స్టార్ట్ చేయలేండి, దాన్ని స్టార్ట్ చేస్తే తప్పనిసరిగా మేము కూడా కృషి చేస్తామండి.
ఓకే. మరి ఇది మన అంగర గ్రామం నుంచి స్టార్ట్ చేయాలని మా ఛానల్ అయితే కోరుకుంటుంది. మరి మీ ఇష్టం ఇంకా.
మేమంతా కూడా అంగరనగా, టేక్ అనగా, కోరుమిల్లి అనగా ఈ అన్ని గ్రామాలు కూడా మాది అన్నట్టుగానే ఇక్కడ చేసుకుంటున్నామండి.
ఉమ్. అదే.
అలాగే వీళ్ళంతా స్టార్ట్ చేస్తే వాళ్ళతో పాటు మా సహకారం కూడా ఉంటుంది.
Okay sir. Okay sir, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే సార్. మీ లోకా సంస్థ సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. NMC natural ఛానల్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే.
అలాగే పశుపక్షాదులు, జీవరాశులు అన్నీ కూడా శిక్షించబడకుండా రక్షించబడాలి.
ఉమ్. ఉమ్. Okay sir, thank you అండి.
నమస్తే సార్. అంతా బాగుంది.
Thank you.